ఓం సత్యసంభవాయ నమః, ఓం సత్యప్రభవే నమః, ఓం సత్యేశ్వరాయ నమః, ఓం సత్యకర్మణే నమః, ఓం సత్యపవిత్రాయ నమః, ఓం సత్యమంగళాయ నమః, ఓం సత్యరత్నాయ నమః, ఓం సత్యప్రజాపతే నమః, ఓం సత్యవిక్రమాయ నమః, ఓం సత్యసిద్ధాయ నమః, ఓం సత్యాత్మకాయ నమః, ఓం సత్యవీరాయ నమః, ఓం సత్యబోధాయ నమః, ఓం సత్యధర్మాయ నమః, ఓం సత్యాగ్రజాయ నమః, ఓం సత్యసంతుష్టాయ నమః, ఓం సత్యపరాహాయ నమః, ఓం సత్యపారాయణాయ నమః, ఓం సత్యపూర్ణాయ నమః, ఓం సత్యౌషధాయ నమః, ఓం సత్యశాశ్వతాయ నమః, ఓం సత్యప్రవర్తనాయ నమః, ఓం సత్యవిభవే నమః, ఓం సత్యజ్యేష్ఠాయ నమః, ఓం సత్యశ్రేష్ఠాయ నమః, ఓం సత్యవిక్రమణే నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సత్యమేధాయ నమః, ఓం సత్యాధీశాయ నమః, ఓం సత్యప్రదవే నమః. సత్యగ్రహస్య పశ్చిమదిగ్భాగే సర్వాకారమండలే అధిదేవాయ. అందరూ చెప్పాలండి, శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయే శని ధ్యానం ప్రవక్ష్యామి. శనైశ్వరుడు ఆయన చక్కగా న్యాయాధికారి అన్నమాట. శనైశ్వరుడు మనము చేసినటువంటి పాప ఫలితాన్ని, గత జన్మ పాప ఫలితాన్ని ఈ జన్మలో అనుభవింపజేసి మనల్ని దైవం వైపు తిరిగేట్టుగా చేసేటువంటి వాడు శనైశ్వరుడు అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి చక్కగా ఒక్కసారి శనైశ్వరుడిని మనసారా ప్రార్థించి నమస్కారం చేసుకోవాలి. శనైశ్వర గ్రహ
రాహు.
ఓం నాసా వాళ్ళు, తర్వాత వచ్చేసి ఇస్రో వాళ్ళు చెప్తున్నారు ఫలానా గ్రహం ఫలానా కలర్లో ఉంది అని చెప్పి. కానీ మన ఋషులు ఎప్పుడు దర్శించి విజ్ఞానాన్ని అందిస్తూ శాస్త్రంగా, శాస్త్రంలో ఎప్పుడు కూడా తప్పు ఉండదండి. చెప్పేటువంటి శాస్త్రంలో తప్పు ఉండొచ్చే నాకు పెద్దలు చెప్తున్నటువంటి విషయం. అట్లా ఈ రాహుగ్రహం ఏంటంటే ఈ మేరు పర్వతానికి ఇంతవరకు దోష ఉపశాంతయే. మనిషి జ్ఞానవంతుడు కావాలన్నా లేదు ఈ కేతుగ్రహం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.